హాయ్ అండి, welcome to Shivani Trendy Collection, LB Nagar, LPT market, shop number 29, ground floor అండి. ఈసారి ఆషాఢం సందర్భంగా 3 days offer sale ఇస్తున్నాము. అన్నీ కూడా పార్టీ వేర్ డిజైనర్ 3 పీస్ కుర్తీ సెట్ అండి, M to XXL సైజెస్లో. స్టోర్లో మొత్తం కూడా మీరు ఏది పిక్ చేసుకున్నా 999 ఆఫర్ సేల్లో రన్ అవుతుంది. స్టోర్కి అయితే తప్పకుండా విజిట్ అవ్వండి. ఎలాంటి కలెక్షన్స్ వచ్చాయనేది నేను జస్ట్ గ్లింప్స్ చూపిస్తాను. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని డైరెక్ట్గా స్టోర్కి రండి. LB Nagar, LPT market, shop number 29 అండి. ఇవన్నీ కూడా మీకు టాపు బాటమ్ చున్నే వస్తుంది 999 ఆఫర్ సేల్లో. లాస్ట్ టైం కూడా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. ఈసారి కూడా మనకి అప్కమింగ్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, దాని త్రూ మనము మొత్తం కూడా అన్ని కలెక్షన్స్ అన్నీ కూడా డిజైనర్ పీసెస్ తీసుకొచ్చాము. మొత్తం కూడా యోక్ పార్ట్ అంతా కూడా మొగ్గం వర్క్ డీటెయిలింగ్, పెద్ద దుప్పటాస్ విత్ లైనింగ్స్, ట్రెడిషనల్ లుక్ వచ్చే క్లాసిక్ కలర్ కాంబినేషన్ తీసుకొచ్చానండి. చాలా బాగున్నాయి ఇవన్నీ. బోనాలకి కూడా, రాఖీ ఫెస్టివల్స్కి, వరలక్ష్మి వ్రతానికి చాలా బాగుంటాయి డ్రెస్సెస్. ఫాస్ట్గా అయితే స్టోర్కి విజిట్ అయ్యి తీసుకోవాల్సి ఉంటుంది. పర్టికులర్ సైజెస్లో M, L, XL, XXL sizes వరకు మాత్రమే ఉన్నాయండి. ఈ Friday, Saturday, Sunday 3 days కూడా ఈ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఫాస్ట్గా స్టోర్కి వస్తేనే కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. అండ్ దుప్పటాస్ కూడా పెద్దగా ఉన్నాయండి. అన్ని దుప్పటాస్ నేను ఓపెన్ చేయట్లేదు. అన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్ అండి. మంచి మస్లిన్ ఫ్యాబ్రిక్, డోలా సిల్క్ ఫ్యాబ్రిక్, కోటా ఫ్యాబ్రిక్లో అయితే చాలా మంది అడిగారు స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా. వాళ్ళ గురించి కూడా కోటా ఫ్యాబ్రిక్ కూడా 3 పీస్ కుర్తీ సెట్ తీసుకొచ్చాను. యోక్ పార్ట్ అంతా కూడా మొగ్గం వర్క్ డీటెయిలింగ్ ఉంటుంది, 3/4 స్లీవ్స్. అండ్ దుప్పట్టా చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మొత్తం కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి దుప్పట్టా పైన. అన్నీ కూడా 3 పీస్ డ్రెస్సెస్ అండి 999 సేల్లో. కొన్ని 2 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అవైతే 899 రూపీస్ పడతాయి. మంచి pink and yellow colour combination అండి. చాలా నీట్గా ఉంటున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. అన్నీ కూడా మనకి మొగ్గం వర్క్ డీటెయిలింగ్, డీసెంట్ లుక్ ఉంటుంది. Lavender colour shade, yoke part అంతా కూడా వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్, బ్రష్ పెయింట్ దుప్పట్టా అండి. గ్రేప్ వైన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో డ్రెస్ అయితే, మంచి క్లాసీ లుక్ ఇస్తుంది డ్రెస్ వేసుకుంటే. పార్టీ వేర్కి అయితే కూడా సూపర్ సెట్ అవుతాయండి ఈ dresses. M, L, XL, XXL sizes. స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా స్టోర్కి విజిట్ అవ్వండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 డేస్ కూడా రన్ అవుతుంది. స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ ఇచ్చానండి. ఆ నెంబర్కి మీకు లొకేషన్ ఏమైనా కావాలనుకుంటే ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే లొకేషన్ వెంటనే పంపిస్తాను. షిమ్మ డోలా ఫ్యాబ్రిక్లోనండి, ఎంత బాగుందో, నీట్గా ఉంది. లావెండర్ కలర్ షేడ్, ఆర్గాంజా దుప్పట్టా, మంచి orange colour shade, 3/4 sleeves, V neck, neck దగ్గర వర్క్ చూసారు కదా ఎంత గ్రాండ్గా ఇచ్చారో. అండ్ దుప్పట్టా కూడా చాలా బాగుంటుంది. M to XXL sizes, only 999.
ఇది టెంపుల్స్కి వేసుకెళ్ళిన పూజలకి కూడా చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషను మొత్తం కూడా జరీ వర్క్ ఇచ్చారు. 3/4 స్లీవ్స్ అండ్ దుప్పట్టా అయితే ఎక్సలెంట్ ఉంది. బనారసి వీవింగ్ దుప్పట్టా అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది దుప్పట్టా వేసుకున్నాక. స్టోర్కి వచ్చే వాళ్ళైతే ప్లీజ్ మీరు స్క్రీన్ షాట్ తీసుకొని రండి, కొంచెం ఈజీ అవుతుంది. నేను ఒక 10% మాత్రమే స్టాక్ చూపిస్తున్నానండి. స్టోర్కి వస్తే మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజులో నెంబర్ ఆఫ్ కలెక్షన్ మీరు చూసుకొని తీసుకోవచ్చు. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆన్లైన్లో అయితే అస్సలు పాసిబుల్ అవ్వట్లేదండి. నేను ఈ సాటర్డే వీలైతే 10 o'clockకి మీకు లైవ్ చేయడానికి ట్రై చేస్తాను. కొన్ని కలెక్షన్స్, మరి కొన్ని కలెక్షన్ చూపిస్తాను. జస్ట్ ర్యాండమ్గా చూపిస్తున్నానండి. అన్నీ కూడా మనకి M, L, XL, XXL sizes. Sizes తొందరగా సేల్ అయిపోతున్నాయండి. ఫాస్ట్గా స్టోర్కి అయితే విజిట్ అయ్యి సింగిల్ పీస్ కూడా మీరు తీసుకోవచ్చు. ఏది పిక్ చేసుకున్నా కూడా 999 పడుతుంది. అన్నీ కూడా మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. వైట్ కలర్ కాంబినేషన్, విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్, మస్లిన్ ఫ్యాబ్రిక్, దుప్పటాస్ అన్నీ కూడా మనకి లెంతీ దుప్పటాస్. ఇవన్నీ పార్టీ వేర్స్కి కానీ, చిన్న చిన్న అకేషన్స్కి కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ, మ్యారేజ్, వెడ్డింగ్స్, యానివర్సరీ ఉన్నప్పుడు కూడా వేసుకుంటే మీకు గ్రాండ్ లుక్ ఉంటుంది. నీట్గా డీసెంట్గా లుక్ కనిపిస్తుందండి. M, L, XL, XXL sizes అన్నీ కూడా trending colour combination, trending designs, మార్కెట్లోకి ఇంకా రాని కలెక్షన్, కొత్త కలెక్షన్స్ పైన హోల్సేల్ మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైస్లో మీకు ఆఫర్ సేల్ ఇస్తున్నాము. ఓన్లీ 3 days మాత్రమే. ఇది 2 పీస్ కార్డ్ సెట్ అండి. ఎంత బాగుందో, జస్ట్ 899 రూపీస్ పడుతుంది. మీరు స్టోర్కి వచ్చినట్లయితే ఇంకా 2 పీస్ కార్డ్ సెట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ చూసుకొని తీసుకోవచ్చు. కొంతవరకు మాత్రమే నేను చూపించాను. ఫాస్ట్గా అయితే విజిట్ అవ్వండి. Thank you.